హలో, నేను Doctor P Y Reddy. Welcome to Political Decode. Bomb పేలుళ్ల సంఘటన దేశవ్యాప్తంగా అందరినీ కూడా విచారంలోకి పడవేసేటటువంటి అంశం మనకు తెలిసినటువంటిది. బట్ అక్కడ బాంబు పేలుడుకు పాల్పడ్డటువంటి ఉమర్ నబీ నబీ డాక్టర్ ఉమర్ నబీ ఒక్కడే ఉన్నాడా? ఒక్కడే ఇంత మారణ హోమం సృష్టించాడా? ఇంకా ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎవరున్నారు? ఎంతమంది ఉండి ఉంటారు? ఇద్దరా, ముగ్గురా? అసలు మధ్యాహ్నం నుంచి కారులో మూడున్నర గంటల పాటు ఆ కారులో ఎందుకు కూర్చున్నాడు? ఆ కూర్చున్నటువంటి సమయంలో ఏం చేశాడు అనేటటువంటిది NIA అధికారులను బుర్రను తొలిచివేస్తున్నటువంటి ప్రశ్న. పార్కింగ్లో ఉన్నంతసేపు అక్కడికక్కడే బాంబులను తయారు చేశాడా? అంటే అప్పటికప్పుడు అక్కడ తెచ్చుకుని ఆ అమోనియం నైట్రేట్ను, పెట్రోలియంను, తర్వాత డిటోనేటర్లను తెచ్చుకుని ఆ ఉపకరణలతో ఐదు పది నిమిషాల్లోనే బాంబులు సెట్ చేశాడా అనేటటువంటి అనుమానం కూడా ఉంది. మరి ఐదు పది నిమిషాల్లో సెట్ చేస్తే అంతసేపు ఎందుకున్నాడు? కొన్ని సీసీ ఫుటేజ్ల ఆధారంగా ఆ కారులో ఒకరి ఇద్దరు వ్యక్తులు వచ్చినట్లు తెలుస్తుంది. బట్ ఆ పార్కింగ్లోకి ఆ ఇద్దరు అతను ఒక్కడే వచ్చాడా, ఇంకా ఎవరన్నా ఉన్నారా పార్కింగ్లో అనే పార్కింగ్ ప్లేస్లో కారులో ఇంకా ఎవరున్నారా అనేటటువంటి కోణంలో దర్యాప్తు జరుగుతుంది. తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారము ఐఈడి బాంబులను తయారు చేయడంలో ఉమర్ నబీ, డాక్టర్ ఉమర్ నబీ తర్ఫీదు పొందాడు, నిపుణుడు అయ్యాడు అనేటటువంటిది స్పష్టమవుతుంది. మరి ఈ సందర్భంగా ఆయన ఒక్కడే బాంబును తయారు చేసి ఐదు పది నిమిషాలలో తయారు చేశారా, లేకపోతే ఇంకా ఎవరైనా ఉన్నారు? వెయిట్ చేసి జనసమ్మర్దం వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆ మధ్యలోకి కారుని తీసుకుపెట్టకపోయి పేల్చేశాడు అనేటటువంటి, పేల్చేసి ఉండొచ్చు అనేటటువంటి ఒక అనుమానం ఉంది, కలుగుతోంది. బట్ ఇక్కడ అంత తక్కువ సమయంలో ఈ బాంబును సెట్ చేయడం వల్ల అది పెద్ద ఎఫెక్ట్ చూపలేకపోయింది. కేవలం తొమ్మిది పది మందితో మాత్రమే, పది మంది అయినా ప్రాణాలే, వీళ్ళతో మాత్రమే జరిగింది. లేకపోతే ఇంకా ఎక్కువ నష్టం జరిగేటటువంటి అవకాశం, పేరు తీవ్రత ఎక్కువ ఉండేది అనేటటువంటిది వస్తున్నటువంటి సమాచారం. మొత్తం పైన పార్కింగ్లో ఆ రోజు పార్కింగ్లోకి వెళ్ళినటువంటి డ్రైవర్లను, ఆటో డ్రైవర్లను, అలాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మోటార్ సైకిలిస్టులను, అంటే ద్విచక్ర వాహనదారులందరినీ కూడా NIA విచారించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మొత్తం మీద ఏమవుతుంది, ఏం తేలుతుంది అనేటటువంటిది వేచి చూడాల్సినటువంటి అవసరం.